That's it.
Madam, ఆ ఇంటికి భాగమతి వెళ్ళింది కాబట్టి భాగ్యనగర్ చేద్దామన్నారు. మీ ఆలోచన బాగా ఉంది మేడం, మంచి ఆలోచన. కానీ ఆ కుటుంబంలో హిందూ ముస్లిం అనే తేడా ఎప్పుడు రాలే. కానీ బీజేపీ హిందూ ముస్లిం ఓట్ల పోలరైజేషన్ కోసం ప్రయత్నిస్తుందా లేదా?
లేదు లేదు.
మీ ఎజెండా అంతా అదే కదా మేడం.
మా ఏ చెప్పండి మా ఎజెండా, నేను నేర్చుకుంటా మీ దగ్గర నుంచి. సబ్కా సాత్ వికాసా, సబ్కా సాత్ సబ్కా వికాసా.
మీ జాతి మీ సబ్కా సాత్ వికాస్ అనేది మీ మేనిఫెస్టోలో మాత్రమే ఉంటుంది తప్ప మీ జాతి మీ జా మీ నాయకుల మీ నాయకుల ప్రసంగాలన్నీ చూడండి, మీ దగ్గర ఉన్న రాజాసింగ్ ప్రసంగాలు చూడండి, అవి విద్వేషాలు కనిపించట్లేదా మీకు?
మరి triple talaq, instant instant triple talaq అంటే ఎదుటి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఏమన్నా కూడా, రాముణ్ణి ఇష్టం వచ్చినట్టు తూ తూలనాడినా, కౌసల్యని ఇష్టం వచ్చినట్టు ఎక్కడ పోయిందో అని మాట్లాడినా నాకు ఈ సభ కనిపించలేదే ఆ రోజు. బతుకమ్మ రోజు ఆడవాళ్ళను నగ్నంగా చేసి హింస పెట్టి ఆడవాళ్ళను బలాత్కారం చేసి నరికేసిన బతుకమ్మని బతుకమ్మ బతుకమ్మ అన్న రోజు నాకు ఈ సభ కనిపించలేదే. ఎక్కడికి వెళ్ళిపోయారు మీరందరూ ఆ రోజు?
Madhavilatha గారు, ఇందాక మీరు అన్నారు బా బా
అందుకే అందే అందుకే madhavilatha గారు
ఎక్కడికి వెళ్ళిపోయారండి
ఒక్క నిమిషం
madhavilatha గారు ఒక్క నిమిషం
వీళ్ళందరూ?
ఒక ఒక్క నిమిషం ఇందాక మీరు భాగ్యనగర్ అని పేరు మార్చే సందర్భంలో అన్నారు, ఒక నారీ పేరు అంటే భాగ్యనగర్గా ఎందుకు మార్చకూడదని ప్రశ్నించారు.
madhavilatha గారు అందుకే తెలంగాణ సాయుధ పోరాటం జరిగింది. మేడం
కానీ మీ పేరు ప్రకటించగానే, హైదరాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా మీ పేరు ప్రకటించగానే మా పార్టీకి మొగాడే దొరకలేదా అని రాజాసింగే అన్నారు. ఎందుకన్నారు అలాగా?
అతను అనంగా మీరు విన్నారా? అతను అనంగా did he give a direct open and and T V, I mean the any channel interview saying that?
ప్రచారంలో పాల్గొన్నాడా మేడం మీతో పాటు ఇప్పటివరకు రాజాసింగ్ గారు?
వాళ్ళ ఇంటికి వెళ్ళాను నేను, వాళ్ళ భార్య నాతో పాటి, ఆవిడ ధూల్పేట మొత్తము. I have been to her place, we have photos, we have videos, if you want we can give all of them to you. ఆవిడ నాతో పాటు ధూల్పేట మొత్తము మేము క్యాంపెయిన్ చేయడానికి we are ready. నేను ఇంకా ఆ డిప్ ఆ సెక్షన్ వరకు రాలేదు. నేను వచ్చిన రోజు కలిసి వెళ్తాం మేమిద్దరం.
మీరు ఇప్పుడు చెప్ మీరు చెప్పారు ఇంతకుముందు బతుకమ్మ నగ్నంగా ఆడితే ఏం చేశారని చెప్తున్నారు. అదే బతుకమ్మ నగ్నంగా ఆడించిన వాళ్ళని, దాని వెనుక ఉన్న వాళ్ళని, వాళ్ళ వెనుక పోరాటంలో ముస్లింలు కూడా ఉన్నారు, సోయబుల్లా ఖాన్ లాంటి జర్నలిస్టు కూడా ఉన్నారు.
ఎస్ ఎస్ నేను షోయబుల్లా ఖాన్ గారు
చాలామంది ముస్లింలు పోరాడు ఏ రజాకారుల గురించి మీరు చెప్తున్నారో ఆ రజాకారులకు వ్యతిరేకంగా పోరాడిన ముస్లిం నాయకులు కూడా ఉన్నారు. వాళ్ళ పోరాటాన్ని తక్కువ చేసి చూపిస్తారా ఇప్పుడు మీరు?
ఉన్నారు. నేను ముస్లింల గురించి మాట్లాడట్లేదు, ఒక వ్యక్తి గురించి మాట్లాడుతున్నారు. మీరు దీన్ని ముస్లిం చేస్తున్నారు, నేను వ్యక్తి అంటున్నాను. It is not about Hindu Muslim. ఒకవేళ హిందూ ముస్లిమ్స్ అయి ఉంటే నేను ఇంతమంది ముస్లింలకి పస్మందలకు నా కష్టార్జితం పెట్టి నేను ఎందుకు చేస్తా? వెయ్యిని ఎనిమిది డెలివరీస్ నా ట్రస్ట్ డిక్లేర్ చేసినప్పుడు ఎనభై శాతం నేను చేసిందే ముస్లిం స్త్రీలకు.
మీ ఉద్దేశంలో రజాకారులు అంటే హిందూ ముస్లింల మధ్య పోరాటంగా చూస్తారా? కమ్యూనిస్టులేమో తెలంగాణ సాయుధ పోరాటంగా చూస్తారు. హిందూ ముస్లింల మధ్య జరిగిన పోరాటంగా మీరు భావిస్తున్నారా? కమ్యూనిస్టులు చెప్పినట్టు తెలంగాణ సాయుధ పోరాటం భూస్వాములకు మధ్య జరిగిన పోరాటంగా చూస్తారా? మీరు ప్రచారంలో కూడా చెప్తున్నారు రజాకారులతో పోరాటం చేస్తున్నా నేను అని చెప్పి.
ఈ పోరాటము ఎవ ఈ పోరాట ఈ పోరాటంలో చివరికి బాధపడింది, నాశనమైంది ఎవరు? అది చెయ్యడానికి రజాకార్లను తెప్పించింది ఎవరు?
రజాకార్ల ఉద్యమం గురించి చెప్పండి మేడం. రజాకార్ల ఉద్యమం గురించి మాకు అవగాహన పరచండి మీ మీ భాషలో.
ఇప్పుడు మీకు పాకిస్తాన్ నుంచి, central east east central east states నుంచి, ఆఫ్ఘనిస్తాన్ నుంచి, రకరకాల భారతదేశం బయట నుంచి వచ్చిన ఎంతోమంది ముస్లిం సైన్యాన్ని వీళ్ళు తెచ్చుకోవడం గురించి నేను మాట్లాడుతున్నాను. నేను
అంటే ముస్లిం సైన్యం గురించి చెప్తున్నారా, లేదంటే అసలు రజాకార్ల రజాకార్ల ప్ర రజాకార్లు ఎందుకు వచ్చారు, రజాకార్ల ఉద్యమం ఉద్యమం ఏమనుకుంటున్నారు మీరు?
ఉద్దేశం, దాని ఉద్దేశం తెచ్చుకోవడం.
కమ్యూనిస్టులు చెప్పిన తెలంగాణ సాయుధ పోరాటానికి మీరు చెప్పిన రజాకార్ల పోరాటానికి తేడా చెప్పండి మేడం మీరు.
ఇప్పుడు అన్ అన్ని ఇప్పుడు పదమూడు నెలలు భారతదేశంలోకి తెలంగాణ రాష్ట్రం అంటే నైజాం ప్రభుత్వం ఏదైతే పరిపాలిస్తోందో భారతదేశంలోకి దీన్ని విలీనం చేయడానికి ఇష్టపడని నిజాం ప్రభుత్వము ఎప్పుడైతే సహాయం కోసం బయట నుంచి ఇక్కడ ఉన్న వాళ్ళని నోరు ముయ్యించడానికి ఒక సైన్యాన్ని తెచ్చుకొని ఆ సైన్యంతో ఎంత దూరమైనా వెళ్ళడానికి రాజీ పడని మనస్తత్వం గురించి మాట్లాడుతున్నాను నేను.
తెలంగాణ ప్రజలను హింసించిన ఆనాటి రజాకారులకు వ్యతిరేకంగా, రజాకారుల పార్టీకి వ్యతిరేకంగా ఈరోజు madhavilatha గారు పోటీ చేసి ప్రతీకారం చాలా సంవత్సరాల తర్వాత తీర్చుకోబోతున్నారా గెలిచి?
ప్రతీకారం ఏంటి? ఎవరికి ఎక్కడ అన్యాయం జరిగితే ఆ అన్యాయానికి నిలబడడం, దీని ఒకవేళ మీ భాషలో ప్రతీకారం అంటే అలాగే అనుకోండి, పోనీ నాకు పోయిందేం లేదు ఇక్కడ.
ఇప్పుడు ఓవైసీ మీద గెలుపు అట్లనే చూస్తారా అంటున్నా మీరు?
ఓవైసీ మీద ఆ ఒక్క గెలిపే ఎందుకు చూడాలి నేను? ఏ వాళ్ళ పస్మందలతే వాళ్ళు చేస్తున్న ఇబ్బందులని ఎందుకు చూడకూడదు? మీరు హిందువుల వరకు తెలంగాణలో మీరు అన్నారు.